చిల్లర్ వేస్ట్ తీటగాడు అంటే మా టీంలో వీడే ఫస్ట్. చాలా మంది సాయి గారిని క్వశ్చన్లు అడగాలనుకున్నారు, ఎందుకు వెళ్ళిపోయారు అని ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేసిర్రు. ఫస్ట్ క్వశ్చన్, ఎందుకు, ఏం జరిగింది, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? మోస్ట్ స్ట్రెంత్ పర్సన్ శ్రీ అయితే సెకండ్ స్ట్రెంత్ పర్సన్ నువ్వే.
వీడే నీ తక్షణ రక్షణ లక్ష్యకుడే వీడే.
సొంత అన్న తమ్ముళ్ళని ఇంత బాగుంటారో లేదు తెలియదు కానీ రిషికి శ్రీకి వాడు చాలా ఇంపార్టెంట్ పర్సన్.
మేము అట్లా ఉంటుండే.
టీంలోకి వెళ్ళి వెళ్ళినాకల్లా సిచ్యువేషన్ ఎలా ఉంది, టీంలో ఉన్నప్పుడు లైఫ్ ఎలా ఉంది?
ఏది కడదాకరాదని తెలుపుతుంది నీ జీవితం.
ఎన్నన్నా సరే ఎదురు చెప్పేవాడివి కాదు. ఎందుకురా రిషి అంటే అంత?
నువ్వు మరచిన నిన్ను మరువని జ్ఞాపకంగా తిరిగొచ్చాడు నిన్ను.
Sana ని మా అందరికి దూరం చేసిన అన్న ఫీలింగ్ ఎప్పుడన్నా వచ్చి బాధపడ్డావా?
ఓ అమ్మవడై ప్రేమందించి
వెళ్ళి ఆ రోజు భువన ఫ్లాట్కి వచ్చినప్పుడు రిషిన దగ్గరికి వచ్చి ఎందుకు ఏడిచినావు?
మాకు గోవా నుంచి రాగా యాక్సిడెంట్ అయింది.
ఫస్ట్ మీకు ఎలా ఉంది అని
కారు పక్కన పెట్టేసి మీరు ఆడ నుంచి దూరం పోయి నాకు ఫోన్ చేసి లొకేషన్ పెట్టుర్రు అంటే ముగ్గురం అట్లా రాముడు లక్ష్మణుడు శ్రీ అన్న రిషన్ అయితే ఈడు ఆంజనేయుడు.
Anjaneya. So guys, welcome to Gully Poris. ఇందాకే మేడం Sana గారిది ఇంటర్వ్యూ అయిపోయింది కదా, సో టీం కోసం అని చెప్పేసి మా తమ్ముని గారిని కూడా కూర్చోబెట్టిన అనమాట. వీడినైతే ఇప్పుడైతే లక్కు చిల్లర్ వేస్ట్ తీటగాడు అంటే మా టీంలో వీడే ఫస్ట్ వెళ్ళిపోయింది దాంట్లో. దాని తర్వాత ఇంకోటి ఉండాలి, ఇంకో దగ్గర కూడా పోతా లేను కానీ అంతకు ముందు దాంట్లోనే వీడు ఫస్ట్, సెకండ్ ఇంకోటి ఉన్నాడులే వీడు బామ్మర్ది, ఆడు కూడా పెద్ద తీటగాడు.
ఇప్పుడు నువ్వు కూడా లేవులే అలా.
సో చాలామంది సాయి గారిని క్వశ్చన్లు అడగాలనుకున్నారు, ఎందుకు వెళ్ళిపోయారు అని ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేసిర్రు, అసలు లైఫ్ ఎలా ఉంది అని అడగ అడగాలని అంతమంది అని వీళ్ళు చెప్పలేరు. మా అంటే బాగున్నాం, వీడియోలు కొడుతున్నాం, హెల్త్ ఇష్యూస్ అవే చెప్పారు తప్ప వచ్చినాక వీళ్ళకి ఒక ఛాన్స్ దొరకలేదు. ఏమని, ఇందుకు వచ్చేసిన వీళ్ళని మిస్ అవుతున్నా, వాళ్ళ ద్వారా నాకేం హామ్ జరగలేదు, బట్ మేము తీసుకున్న చిన్న పొరపాటు వల్ల మేము బయటకు వచ్చేసినామని చెప్పే ఛాన్స్ ఇవ్వలేదు. కొంతమందికి ఏంటంటే వంద మంది కామెంట్లు చేస్తారు, ఏమని రిషణ శ్రీ అన్న వాళ్ళు ఏమన్నా హట్టేరేమో, టీంలో ఎవరన్నా వీళ్ళని పిల్లల వేసిరేమో అలాంటివి ఉంటాయి. వంద మందిలో ఎందుకు వెళ్ళిపోయినా అన్న టీంలోకి వెళ్ళిపో అన్న అని చెప్పేటోళ్ళు ఉంటే ఒక ముప్పై మంది అన్న వాళ్ళ నుంచి మా వాళ్ళే ఎస్ఆర్ టీం నుంచి ఏమన్నా వీళ్ళకి థ్రెట్ ఉంది, ఏమన్నా ఇంకేదైనా ఉండి వచ్చేసిరా అని కూడా ఉంటుంది. సో దానికోసం నేను క్లారిటీ తీసుకుందాం అనుకుంటున్నా సార్ తోటి. ఫస్ట్ క్వశ్చన్, ఎందుకు, ఏం జరిగింది, ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే అక్క, సో చిన్న చిన్న క్లాసెస్ జరిగినాయి సో అండ్ సో పర్సన్ వల్ల, వాళ్ళ పేర్లొద్దు. సో దానివల్ల బయటికి వచ్చిన. బట్ బయటికి వచ్చినాక నాకు అనిపించింది ఇదేదో రిషన్నతో కూర్చొని మాట్లాడితే బాగుండు, సో ఎందుకు ఇంత దూరం తెచ్చినాం అన్నట్టు.
నీకు ఒక విషయం తెలుసా, రిషికి మోస్ట్ స్ట్రెంత్ పర్సన్ శ్రీ అయితే సెకండ్ స్ట్రెంత్ పర్సన్ నువ్వే.
వీడే నీ తక్షణ రక్షణ లక్ష్యకుడే వీడే.
నీకు ఆ ఫీలింగ్, ఆ రిగ్రెట్ అనేది వచ్చిందా? నేను అన్నను వదిలేకుండా ఉండే బాగుండు, అన్నకు నేను ఉండాల్సిందన్న నీకు అనిపించలేదా కొంచెమైనా?
అదే చెప్తున్నా అక్క, అప్పుడు అనిపించింది. బట్ మనకు ఒకసారి కూర్చొని మాట్లాడితే అయిపోతుండే కదా, ఎందుకు ఇంత పెద్ద స్టెప్ వేసినా అనిపించింది.
ప్రతి దానికి వీడు ఉంటుండే గైస్. వీళ్ళు ఏంది అసలు ట్రిప్కే పోయేటోళ్ళం కాదు, వీళ్ళు ఏంది అసలు మేము పక్కన పెడితే రిషి బయటికి వెళ్ళేటోడు కాదు. కార్ తీయాలన్నా వీడే, బయటికి వెళ్ళాలన్నా వీడే. వీళ్ళు ఇంత బాగుంటుండే, సొంత అన్న తమ్ముళ్ళని ఇంత బాగుంటారో లేదు తెలియదు కానీ రిషికి శ్రీకి వాడు చాలా ఇంపార్టెంట్ పర్సన్.
మేము అట్లా ఉంటుండే
అది నీకు తెలుసా?
తెలుసు అది.
ఎవరి కోసం చేసిండో రిషిని పక్కన పెడితే వీడి కోసం మంచిగా నిలిచి ఉంటుండే, వీడి కష్టమైనా సుఖమైనా వీడి పక్కన ఉండడానికి ట్రై చేస్తుండే, వీడి లంగా కథలు చేసి దొరికిపోయినా కూడా వీడిని వెనకేసుకొని వస్తుండే. నీకు గుర్తునా చిన్న చిన్న పొరపాట్లు నువ్వు చాలా పెద్దగా పోతున్నాయి అన్నా కూడా నేను కూర్చోబెట్టి సర్ది చెప్పింది రిషి, కొట్టి చెప్పింది కూడా రిషి.
ఉమ్.
కానీ వాళ్ళెవరో ఏదో మాట్లాడితే నువ్వు వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది రా సాయి?
ఆ సిచ్యువేషన్ అట్లా మైండ్ అది ఆ- జరిగిపోయింది అక్క అది అప్పుడు.
ఒక్కసారైనా ఆగి అక్కతో మాట్లాడాలి, వెళ్ళిపోయేటప్పుడు రిషన్నతో కూర్చొని మాట్లాడాలి అని నీకు అనిపించలేదా?
అప్పుడు అవన్నీ ఏం గుర్తుకు రాలే ఆ మైండ్లో. ఎందుకు ఇంత మంచిగా ఉంటా, ఎన్ని చేస్తా, అందరికి ఎవరికైనా దగ్గర ఉంటా, కానీ నాకెందుకు ఇట్లా అయింది?
కానీ ఎదుటోడు కూడా చెప్పిన మిస్టేక్కి మేమేం తప్పు చేసినాం? శ్రీ ఏమన్నాడు, రిషి ఏమన్నాడు, నేనేమన్నా, మేమేమన్నా అంటే కదా నువ్వు బాధపడాలి. చెప్పు, మాకేం చెప్తావు? మా ముగ్గురికి చెప్పాలనుకుంటే ఏం చెప్తావు?
అవన్నీ మీ ముగ్గురికి చెప్పాలనుకుంటే రిష్ అన్నకి, శ్రీ అన్నకి, మౌనికకి ముగ్గురికి నా తరపున సారీ చెప్తా.
ఎంత మంచి బాండింగ్ అంటే వీడి మీదకి ఎవరైనా వస్తే అస్సలు తీసుకోకపోయేదాన్ని. వీడి మీదకి ఏదన్నా అవుతుంది అంటే అసలు ముందు ఫస్ట్ నేను నిల్చున్నాను. వీడికి ఏదైనా కష్టం వస్తుందంటే పక్కా రిషి కానీ శ్రీ కానీ నీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారన్న సపోర్ట్ మీకు తెలుసు. అది వీడియోస్ అయినా పర్సనల్ లైఫ్ అయినా ఏదైనా సరే.
ఏదైనా కానీ ఎవ్రీథింగ్
టీంలోకి వెళ్ళి వెళ్ళినాకల్లా సిచ్యువేషన్ ఎలా ఉంది, టీంలో ఉన్నప్పుడు లైఫ్ ఎలా ఉంది,
ఏది కడదాకరాదని తెలుపుతుంది నీ జీవితం.
తేడా ఏమన్నా తెలుసుకున్నావు?
తెలుసుకున్నాం.
ఏం
బయటికి వచ్చినాక మనకు మనం అనుకున్నట్టు ఉండవు.
మనం అరే మనము ఆడున్నప్పుడు అంటే ఈడొచ్చిన బయటకు వచ్చినాక మనకి ఏమనిపిస్తుంది అంటే మనం ఉంటాం రా, ఏ ఏం కాదు లైట్ బ్యా అట్లా అనిపిస్తుంది.
ఒక ఫ్యామిలీ.
ఆడున్నప్పుడు సరే మంచిగా ఆడున్నప్పుడు ఫ్యామిలీ ఉండే, ట్రిప్పులు ఎంజాయ్ చేస్తుండే, చిల్ అవుతుండే, ఏదున్నా షేర్ చేసుకోవస్తుండే. బయటకు వచ్చినాక ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మొద్దో అర్థం కాదు. అట్లా
రిషి కానీ శ్రీ కానీ వీళ్ళు వెళ్ళిపోయినాక వన్ మంత్కి టూ మంత్కి మిమ్మల్ని కలవడానికి వచ్చారు. అంటే కలవడానికి రాలే, మీరే రిషి కలవ కానీ రిషి
వైజాగ్ వచ్చిర్రు. ఆ, వైజాగ్ వస్తే శ్రీ అన్న శ్రీ అన్న నాకు వచ్చే ముందే ఫోన్ చేసిండు అనుకుంటా, వైజాగ్ వస్తున్నాం రా అని. వైజాగ్ వస్తున్నాం రా అని ఫోన్ చేస్తే నేను అప్పుడు నేను సనతోని సనతోని రిషన్నకు ఫోన్ చేయించిన. శ్రీ అన్నని ఎట్లా కలవబోతా తెలుసు, రిషన్నకి సనతోని ఫోన్ చేయించిన, లిఫ్ట్ చేయలే ఫోను. ఒక త్రీ టైమ్స్ ఏమో ఫోన్ చేయించినాం, లిఫ్ట్ చేయలే. నైట్ లెవెన్కి ఏమో పోయి శ్రీ అన్నని కలిసినాం. రిషన్న కూడా ఉంటాడు కదా అన్నే అనుకున్నాం. బట్ రిషన్న పైన రూమ్లో ఉన్నాడు, కింద ఫీల్ అయినా ఎందుకు రాలేడు, అమ్మ ఇంత కోపం ఉందా అనుకున్నా.
ఫీల్ అయినావా? కాలేజీకి ఉంటుంది ఆరా కోపం అబ్బా.
సర్లే
నాకైతే నీ సంపి దెంగాలి, నేనైతే ఎన్ని మాటలు తిట్టాలి అని కోపం అందరు వదిలే గైస్. వీడి కోసం పక్కన వీడికి నా భయం ఏంటంటే వీడు వెళ్ళిపోయినా బాధ కాదు, వెళ్తే వీడు ఎట్లుంటాడు, Sana వీడిని ఎట్లా ట్రీట్ చేస్తుంది, వీడు Sana ఎంత కేర్, నాకు అదొక భయం. ఈ కిడ్డీ భయం, ఇద్దరు చిన్నపిల్లలా కొట్లాడుకుంటారు ఇంటికాడ ఉన్నప్పుడే, అంత పిచ్చి పిచ్చి చేసుకుంటుండే, అదొక భయం ఎక్కువ అయిపోయింది మా అందరికీ. ఆ రోజైతే ఫీల్ అయినాం రిషి అట్లా విషయం.
అయినా రాలేడు, కోపం ఉంది, సర్లే ముందు ముందన్న తగ్గాలనుకున్నా తగ్గింది, కలిసిన.
సరే టీంలో ఉన్నప్పుడు రిషికి నీకున్న బాండ్ బయటికి వెళ్ళాక అంటే రిషి నేను ఎన్ని కొట్టినా కూడా కొట్టి చెప్పేవాడు, ఎన్ని అన్నా సరే ఎదురు చెప్పేవాడివి కాదు. ఎందుకురా రిషి అంటే అంత?
నువ్వు మరచిన నిన్ను మరువని జ్ఞాపకంగా తిరిగొచ్చాడు నిన్ను.
ఒకటి ఏంటిదంటే నేను డే వన్ నుంచే సొంత అన్న లెక్క అనుకున్నా, అట్లనే ఉన్నా, అట్లనే కొట్టినా కానీ ఏ రోజు కూడా నేను ఎందుకు కొడుతున్నావు ఏం అవసరం నీకని ఎప్పుడు ఎదురు తిరగలే. సో ఇప్పుడు వచ్చి నన్ను తప్పు ఉందని కొట్టినా నేను పడతా,
ఎందుకంటే వీడు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తుండే, కానీ రిషి ఏంటంటే కొట్టి మళ్ళీ వీడి వీడిని కొట్టి వాడు బాధపడుతుండే, ఆ విషయం వీడికి కూడా తెలుసు.
చిన్నగా మస్తు చేసిన నేను.
శ్రీ ఎట్లా అంటే ప్రేమగా చెప్తుండే,
శ్రీ అన్న శ్రీ అన్న కొట్టలా, తిట్టిండు, శ్రీ అన్న తిట్టిండు, రిషన్న కొట్టిండు.
అదే ప్రేమగా అంటే కొట్టి ఎందుకు రా వీడిని దెబ్బ కొట్టి చెప్పడం కంటే చెప్పి చెప్పుకుందాం మార్చుకుందాం అనేది శ్రీ మెంటాలిటీ. ఎందుకంటే ఇద్దరు ఒక రిషి శ్రీ కోపం ఉంటే తెలుసు కదా, శ్రీ కూల్ ఉంటాడు, శ్రీ కూల్ ఉంటే రిషి వీడికి తెలుసు. మెయిన్గా చూసిందంటే వాళ్ళిద్దరిని పర్టికులర్గా వీడు ఎక్కువ, ఎందుకంటే వాళ్ళతో తిరిగిన బాండ్ కానీ ఎక్కువ వీడికే ఉంది. సో సనాని మా అందరికి దూరం చేసిన అన్న ఫీలింగ్ ఎప్పుడన్నా వచ్చి బాధపడ్డావా?
ఓ అమ్మవడై ప్రేమందించి
Sana ని దూరం చేసినావు అంటే ఎటన్నా బయటికి పోతా కదా, నేను బయటకు పోయినప్పుడు ఒక్కదాన్నే ఉన్నప్పుడు అరే ఆడున్నప్పుడైతే ఇద్దరు ముగ్గురు ఉంటుండే, ఏదున్నా షేర్ చేసుకుంటుండే అక్క వాళ్ళతోని కానీ ఇంకెవరితోనైనా సరే ఆడు ఉంటుండే అనిపించింది. బట్ ఇక్కడికి వచ్చినాక మనకి ఏంటిదంటే నేను ఎటన్నా పోవాలన్నా ఆలోచించే స్టేజ్కి వచ్చింది. ఎవ్వరు ఉండరు తోడుగా. నేను ఇప్పుడు అప్పుడంటే నైట్లో లేట్ పడతాడు దెంగేస్తుండే నేను. అది ఎందుకో చిన్న ఒక్క రోజు ఆలోచించుంటే ఈ రోజు ఆమె బాగుంటుండే, నేను ఎట్లున్నా నడుస్తుండే, ఎందుకంటే నేను ఏడున్నా బాగుంటా.
సో వెళ్ళి ఆ రోజు భువన ఫ్లాట్కి వచ్చినప్పుడు కృష్ణ దగ్గరికి వచ్చి ఎందుకు ఏడ్చినావు?
రిషన్న దగ్గరకు వచ్చినాక ఏలే భువన ఫ్లాట్లు ఉన్నప్పుడే ఏడ్చుకుంటూ వచ్చిన.
ఎందుకు?
ఆ రోజు ఏమో జరిగింది సంథింగ్. నేను నేను ఇంకా వేరే ఫ్రెండ్స్ ఇద్దరు కూర్చొని తాగుతున్నాం. అలా అజిత్ మామ వచ్చిండు అప్పుడే. అజిత్ మామ వస్తే మీ అన్న మొత్తం దారికారి పండుకుండు కదా అంటే, మామ వాలీబాల్ ఆడలేరా అంటే, ఏమో లేదు పండుకుండు మరి వాళ్ళు ఆడలేరు అని అన్నాడు. అమ్మ మరి చెప్పు చెప్పొచ్చినావు అన్నకంటే, మీ అన్న పక్కకి వెళ్ళి మీ అన్న పక్కకు ఉన్నప్పుడే నీ ఫోన్ వచ్చింది లిఫ్ట్ చేసి మాట్లాడినంటే ఏమన్నాడు అంటే, సరే పో మా తమ్ముడే కదా అని అన్నాడంట. ఇప్పుడు అనిపించింది ఎంతో కొద్దిగా ఉంది, కోపం ఉంటుంది మనిషికి ఎంతైనా అనిపించి అప్పుడు నేను తాగుతున్నా సడన్గా నాకు నాకు తెలియకుండా నాకు ఆటోమేటిక్ ఏడుపు వచ్చేసింది. మామతో నన్ను మామ నడుపు పోదాం మామ కార్లు అంటే, కార్లు వద్దు నువ్వు నడుపుతావు నాకు భయం అవుతుంది అంటే, బండి అయినా సరే నేనే నడుపుతాము పోదాం మంచి కలిసి చూద్దాం అనుకున్నా. బట్ రిషన్ రిషన్ అని నాతో పాటు వచ్చిండు రిటర్న్ మళ్ళీ ఐఎంజీ కార్లో.
వీడు తాగున్నాడు నడపలేడు బండి అని మళ్ళీ ఎంజీ తీసి వీడిని డ్రాప్ చేయడానికి పోయి మళ్ళీ ఒక రోజు అంతా వీడితోనే ఉన్నాడు ఆ రోజు.
నేను ఆ రోజు నైట్ అంతా ఉండి, నైటా సంథింగ్ నైట్ నాకు గుర్తు కరెక్ట్ నైటో మధ్యాహ్నమో నైట్ నైటే నైట్ దాకా ఉండి నైట్ నేను ఇటు బస్ ఎక్కిన రిషన్ ఇంటికి వచ్చింది
సో నీ మీద అప్పటికైనా సరే ఆడికి ఇప్పటికీ ప్రేమ ఉంది.
ఉంది.
శ్రీ అన్న అంటే ఏం చెప్తావు?
శ్రీ అన్ననా అంటే దేంట్లో
వాడిలో బెస్ట్ క్వాలిటీ అన్నా సరే, బయట చూపించే ప్రేమ కానీ, వాడి హెల్పింగ్ నేచర్ కానీ, వాడంటే ఏం చెప్తావు?
శ్రీ అన్న దగ్గర ఒకటి ఏంటిదంటే అందరితోనేమో నాకు సంబంధం లేదు కానీ నాతోనైతే ఇన్ అవుట్ సేమ్ ఉంటుండే.
వాడికి అట్లా తేడాలు ఉండవు,
ఎట్లా అరే ఇది కాదు అది కాదు అని కాకుండా ఏడిపోయినా ఆయన ఎంత పర్సనల్ అయినా సరే నాతో షేర్ చేసుకుంటుండే, నన్ను తీసుకుపోతుండే.
కుల్ల కుల్ల మాట్లాడతాడు. మళ్ళీ
తిట్టాలనిపిస్తే తిట్టేస్తుండే, అరే అట్లా కాదు ఇట్లా అంటే ఇట్లా చెప్పేస్తుండే. ఎట్లున్నా కానీ అరే ఈడు ఇట్లా ఉండాలి, ఈడు ఇదే దారిలో పోవాలనుకుంటే చెప్తుండే అంతే.
నిన్ను ఎవరైనా హర్ట్ చేయడం వల్లనైతే నువ్వు వెళ్ళలేవు. జస్ట్ అంటే మా తరపున నుండి, టీం తరపున నుండి అయితే నీకేం హామ్ జరిగి నువ్వైతే బయటికి వెళ్ళలేవు.
లేదు
చిన్న పొరపాటు, ఒక మిస్టేక్, దానివల్ల ఆ టైంలో నీకు ఆలోచించే విధానం లేక
ఆలోచించే విధానం ఉన్నది, బట్ అది తీసుకోలేకపోయినా ధన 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 ఒకటి ఒకటి తెలిసేసరికి బయటికి వచ్చినాక ఒక టూ త్రీ మంత్స్కి తర్వాత అప్పటిదాకా నాకు అదొకటి ఉండే, అరే ఇంకా నేను బయటికి వచ్చినాక కూడా నాకు తెలిసినాయి అవి.
తర్వాత అదే తర్వాత వద్దులే అన్న ఆలోచన అయితే వచ్చింది కదా.
అంటే మొత్తానికి తెలిసిపోయేసరికి నాకు అనిపించింది అరే ఇన్ని రోజులు వీళ్ళతో నా ఉన్నది అంత మంచిగా చూసుకున్నా నేను కూడా.
ఈ- వీళ్ళు చూసుకున్నాడు పక్కన పెడితే బయటికి పోయినప్పుడల్లా వాళ్ళు నాతో ఉంటుండే.
కానీ నువ్వు చేసి
హే వీళ్ళకి ఇంత నేను ఇంత చెప్పినా వీళ్ళతోనున్నా అన్నోళ్ళతోనున్నా అందరితోనున్నా, బట్ ఆ రోజు అనిపించింది వీళ్ళతో అన్నోళ్ళతో షేర్ చేసుకుంటే అయిపోతుండే అని.
నీకు కాదు తెలివి లేదారా?
బట్ ఆ అప్పుడున్న కోపంలో అవి అనిపించలే.
ఈ కొన్ని అందుకే కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు, లైఫ్ మొడ్డ ఊడిచిపోతాయి, గుర్తుపెట్టుకోరు. కూర్చొని మాట్లాడుకుంటే అయిపోతుండే. వీడికి మేము ఎక్కువ, నేను కానీ శ్రీ కానీ రిషి కానీ Sana కానీ మేము ఎక్కువ అయినప్పుడు మాతో కూర్చొని మాట్లాడాలి. లేకపోతే ఇంకా నీతో మంచిగా ఉంటారు కదా చిల్లు, వీళ్ళందరూ బాగానే ఉంటారు కదా, చిల్లుగాడు కానీ వంశీగాడు కానీ, వాళ్ళతో అయినా షేర్ చేసుకోవాల్సింది కదరా నీ ఫ్రెండ్స్.
వాళ్ళు బాగానే ఉంటారు నాతో. నాకు అది ఎవరితో షేర్ చేసుకోవాలనిపించలే. అంటే ఇప్పుడు నేను నీతో షేర్ చేసుకున్నాను అనుకో, నువ్వు మళ్ళీ వాళ్ళతో ఉంటావు, వాళ్ళు మళ్ళీ ఎన్నో మాట్లాడతారు, అదంతా లాగనిపించి నాకు నేను దాని గురించి బాధపడ్డా. నేను బయటకు వచ్చినాక కూడా తాగే దగ్గర కూడా నేను పర్సనల్గా కూర్చొని తాగిన రోజులు, ఒక్కొని కూర్చొని తాగిన రోజులు కూడా ఉన్నాయి నాయి.
సరే
తాగినప్పుడు నేను బాధ కూడా పడ్డా.
టీం మొత్తంలో నువ్వు ఇన్ని రోజులు జర్నీ చేసినావు నాతో కానీ రిషితో కానీ శ్రీతో కానీ, ఫస్ట్ ఆఫ్ ఆల్ రిషితో నీకు జర్నీ మంచిగా ఉండే, మీ ఇద్దరు ఏడికైనా కలిసే పోతుండే, నీకు ఏదైనా ఆపద వచ్చినా వాడే నిల్చుంటుండే. నీకు చాలా నా నా సొంతలు కూడా చేయలేంది నా కోసం చేసిరు అంటే ఏం చెప్తావు రిషి అన్న శ్రీ అన్న కానీ? ఫస్ట్ ఎవరి కోసం చెప్తావు?
ఫస్ట్ మా అంటే అప్పటికి నేను అప్పుడేనా అప్పుడే అప్పుడప్పుడే నేను ఒక సిక్స్ మంత్స్ అప్పుడే ఫేమ్ వస్తుంది నాకు. అప్పటికి సాయి ఎస్ఆర్ టీంలో సాయి Sana అంటే ఒక పేరు. అప్పుడు మాకు గోవా నుంచి రాగా యాక్సిడెంట్ అయింది. గోవా నుంచి రాగా యాక్సిడెంట్ అయినప్పుడు కారు పొచ్చు అయిపోయింది.
కార్ పొచ్చు పొచ్చు అయింది.
అసలు ఎట్లా బతికినామో కూడా ఆ దేవుడు రాసి పెట్టిండు, అది అట్లా జరిగిపోయింది. అట్లనే బతికొచ్చినాం. మళ్ళీ ఆ రోజు నైటు అయిపోయింది. నేను చనిపోయినా అనుకున్న ఆ రోజు, ఎందుకంటే అందరికన్నా లాస్ట్ బయటకు వచ్చినా వీళ్ళందరూ పిలిచినా రాలేను. దాని తర్వాత నాకు ఒక టూ డేస్ తర్వాత అంత క్లియర్ అయిపోయింది, అంత సెట్ అయిపోతున్నాం. మెల్లగా హాస్పిటల్ పోయినాం. ఒక వన్ మంత్ అందరినీ రెస్ట్ తీసుకోమన్నారు. తర్వాత మేము బయటకు వచ్చినాం అదే రోజు నెక్స్ట్ డే కార్ దగ్గరకు పోయినాం.
ఫస్ట్ యాక్సిడెంట్ అయింది అనగా రిషి అన్న రియాక్షన్ ఏంటి? కార్ కోసం అడిగినా మీకోసం అడిగినా?
కా లేదు, నేను ఫోన్ నేను ఫోన్ చేసిన మీకు ఫోన్ చేసి లేడిస్తే అసలు నేను లేవ్వలా, నాకు తెలియదు అసలు నేను వీళ్ళకి యాక్సిడెంట్ అయింది ఇదంతా అయింది అనేది నాకు ఒక ఫిఫ్టీన్ సెకండ్స్ తర్వాత తెలిసింది.
ఫస్ట్ Sana ఫోన్ చేసి ఏడ్చింది.
అప్పటిదాకా ఎవ్వరు ఆపలేరాడా, నేనే పోయి ఆపిన. తర్వాత రిషన్నకి ఫోన్ చేసి చెప్తే అప్పుడు నేను లేవ్వలే, వీళ్ళిద్దరు ఏడుస్తుర్రు, రిషన్న మౌనికక్క ఏడుస్తుర్రు అంట.
రిషి నేను పక్క పక్కనే ఉన్నా, రిషి అన్న మాట కా కారు యాక్సిడెంట్ అయిందని భయ Sana భయపడుకుంటూ ఏడుస్తుంది. కారు అన్న పొచ్చు పొచ్చు అయిందని అనేసరికి ఫస్ట్ మీకు ఎలా ఉంది అని.
కారు పక్కన పెట్టేసి మీరు ఆడ నుంచి దూరం పోయి నాకు ఫోన్ చేసి లొకేషన్ పెట్టుర్రు అంటే.
సో రిషన్న నాకు తెలియదు, నేను ఇన్లే కళ్ళ రెండారుగా, నాకు Sana చెప్పేదాకా తెలియదు. కన్నా మన గురించి మన గురించే పట్టించుకుంటుండు అన్న, కారు గురించి పక్కన పెట్టేసిండు. అప్పుడు నేను మాట్లాడినాను, అన్న ఇట్లా ఇట్లా అయిందన్న అంటే మీరు అడిగి వెళ్ళిపోరు ఫస్ట్, మీరు అక్కడ ఉండకుర్రి, పోలీసులు వస్తారు, అవన్నీ కేసులు అయితే మనం తర్వాత చూసుకుందాం, ఏదైనా ఉంటే మీరు రండి అన్నాడు. ఆడికి వచ్చినాక మమ్మల్ని వచ్చి పిక్ చేసుకున్నాడు, అయిపోయింది. టూ డేస్ తర్వాత కార్ దగ్గరికి పోయినాం మేమే. కార్ దగ్గరికి పోతే సమ్ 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 లాక్స్ అయితే అని చెప్పారు. లాక్స్ అయితే అంటే నాకు కూడా ఒకటి అనిపించింది, వేరే వాళ్ళు ఉంటే
కార్ మొత్తం వీడి మీదే తసిస్తుండే.
పక్కా అది నిజం, అది అక్షరాలు ఎన్ననొద్దు కానీ కొన్ని లక్షలు అవుతుండే.
నాలుగు లక్షలు నాలుగు లక్షలు అయింది గైస్. అబ్బా నేను చెప్తున్నా ఓపెన్గా, నేను చూసా, వీడికి తెలుసు అందరికీ తెలుసు.
ఒకవేళ అది అయ్యి ఉంటే వేరే వాళ్ళు అయితే అరే నేను ఎందుకు పెట్టుకోవాలా, నువ్వే నడిపినావు, నేను తీసుకోపోమన్నా నేను అడబెట్ట.
నువ్వు ఉన్నావు కార్లా,
కానీ అవి అనకుండా అరే ఏదున్నా చూసుకుందాం, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు బాధపడకు, ఏదున్నా చూసుకుందాం అని ఆడికించి వెళ్ళిపోయినాం.
నువ్వు బాధపడకు.
ఇక
నిజం నాకు రిషి విషయంలో ఆ ఒక్క విషయము పాపం వాడు మొత్తం వాడి సగము కార్ల వల్లే గడిపోయాడు,
దగ్గర దగ్గర ఒక పదిహేను లక్షలైనాయి కావచ్చు కార్లకే.
నాశనం అయిపోయాడు వాడు. నిజం ఎంజీకి వాడే మొత్తం.
ఎంజీకి మొన్న ఎనిమిది లక్షలు ఏమో అయింది,
నిజం చెప్తున్నా, మా అంటే బయట నుండి ఎస్ఆర్ ఫ్యాషన్ నుంచి ఒక ఎనభై వచ్చినట్టున్నాయి, కానీ రిషి చాలా నష్టపోయిండు. నాకు కోపం వస్తుంది అప్పుడప్పుడు వాడి మంచితనాన్ని. నిజం వాడు కొన్నిసార్లు స్టిప్ అంటే ఇట్లా పెట్టా నేను ఇయ్యా, నేను వంద రూపాయలు ఇస్తా యాభై రూపాయలు ఇస్తా అన్నా కూడా నాకు తప్పు అనిపించదు. ఎందుకంటే వాడు చాలా కోల్పోయిండు మనీ పరంగా, వాడంత లాస్ ఎవ్వరు కాలేరు ఫ్రెండ్స్. కార్ యాక్సిడెంట్ అయింది, వీడే పెట్టుకున్నాడు.
రెండు అయినాయి.
ఫస్ట్ సెకండ్ కార్ యాక్సిడెంట్ అయింది, వీడే పెట్టుకున్నాడు. నాకు కోపం, వాళ్ళ అమ్మ కూడా రిషిని ఏం అనలేకపోయింది. అందరు చిన్నపిల్లలే, అందరు పిల్లలే, ఎవరిని అడుగుతాం అన్నాడు. కానీ రిషి అట్లనే ఆంటీ కూడా తీసుకొచ్చి పెట్టే పొజిషన్ లేదు పాపం. ఆంటీకి వంద పనులు ఉంటాయి, జ్యోతిని చదివిపిస్తారు. అయినా సరే వీడు చేసుకుంటా యూట్యూబ్ నుండి వచ్చింది అట్లా అప్పు చేసి మరి దాన్ని చేయించిండ్రా. నిజంగా నాకు ఎంజీ అంటే అందుకే ఒక భయం అవుతుంది ఎంజీని చూసే వరకు. ఎందుకంటే ఇప్పటిదాకా వాడు ఎవరో చేయికి ఇయ్యలేడు కారు, అంత భయపడతాడు.
నేనే నడిపిన కారు ఎక్కువ అంటే దాన్ని మనాలి కూడా నేనే నడిపిన.
ఇంకోటి సాయిగడి విషయంలో ఒక సాయిగడికి అర్జెంటుగా యాభై వేలు అవసరం ఉందని వీడు కేటీఎం బండి మేము అప్పుడే Sana నేను కొనిచ్చాం వీడి బర్త్డేకి
కేటీఎం బండి తాకట్టు ఒక కొన్నాక సిక్స్ మంత్స్ తర్వాత కొన్నాక సిక్స్ మంత్స్ తర్వాత సో అండ్ సో పర్సన్కి నేను కాల్ చేసి మనీ అడిగిన, అన్న నా
బండి పెడతా
సో సో అండ్ సో పర్సన్కి ఫోన్ చేసి నేను కాల్ చేసి నాకు యాభై వేలు కావాలి, ఇట్లా నా బండి పెడతా అని చెప్పిన. అది ఆ ఆ రోజుకి అక్షరాల రెండు లక్షల యాభై వేలు వస్తాయి అమ్ముతాయి, ఆన్ the spot అమ్మితే.
రెండు లక్షలు అమ్మితే
బట్ ఆడ నాకు ఒకటి నాకు నాకే ఫోన్ చేయాలా, నేను ఇయ్యను అనాలా, లేకపోతే ఎవరైనా ప్రూఫ్ కావాలనాలా. అది రిషన్ నాకు ఫోన్ చేసి నాకు ఆడ అది నచ్చలే ఆయన దగ్గర. అంటే రిషన్ ఉంటేనే ఇస్తాడు అంటే అప్పుడు రిషన్ నాకు అనిపించింది, అంటే నేను లేకపోతే నీకు పైసలు ఇయ్యరా, అటు రెండు లక్షల రూపాయల బండి పెట్టి నాకు పైసలు ఇయ్యరా, ఈయన దగ్గర మనం ఎందుకు అది చులకనవడని రిషన్ అని ఇచ్చిండు తిట్టి, నన్ను తిట్టి.
రిషికి అనిపించింది నా తమ్ముడు ఎందుకు వేరే వాళ్ళ దగ్గర చులకన అవ్వాలి అంటే నేను ఉన్నా కూడా లేకున్నా వీడి పరిస్థితి అట్లా ఉండొద్దు,
ముగిసిపోయిన నుదుటి రాతనే మలుపు తిప్పు మొదలవుతాడు. సగము.
అసలు నువ్వు ఎందుకు అడిగినావు రా నన్ను సీరియస్ అయింది, ఫస్ట్ నన్ను అడగాలి కదా ఏమన్నా ఉంటే.
అప్పుడు అప్పటికి నేను ఎనభై వేలు రిషన్ నాకు ఇవ్వాలి, అడుగు తీస్తాడు కానీ తిడతాడు మళ్ళా, ఎందుకు ఇంత ఖర్చు చేస్తున్నావు, ఏం చేస్తున్నావు అని.
ఆయన వీడు కానీ అడగలేదు. కానీ మళ్ళీ ఏం చేసిండు, వీళ్ళ ఖర్చుల విలువ తెలీదు.
అప్పుడు అనిపించింది
ఫస్ట్ థింగ్ వీళ్ళ ఖర్చులు పెట్టి పెట్టి బయట వాళ్ళని బతకనిస్తారు ఈడు అది ఇద్దరు అంతే. నేను కూడా అంతే, ఆ బ్యాచ్లో నేను కూడా ఉన్నా. ఆ రోజు అనిపించింది రిషికి, అమ్మో యాభై వేలు ఇట్లా పోయింది స్పాట్ ఇలా కొట్టేసిండు. వాడికి ఫోన్ చేసి అరే బండి గిండి ఏం పెట్టారు రా మావాడు, లైట్ తీసుకో అని చెప్పిండు వాడికి.
అప్పుడు నాకు అనిపించింది
అంత ఇంపార్టెంట్ ఇస్తుండే సాయి అనే పర్సన్కి. వీడిని కొట్టి మళ్ళీ వీడిని ఎప్పుడన్నా ఒకరోజు ఫుల్ కొట్టిండు వీడిని, వీడికి దెబ్బ వీపులో తాకింది అనమాట. నేను అప్పటికి రిషితో పెద్ద ఫైట్, పెద్ద గొడవ అయింది.
ఇంకా ఉంటుంది వచ్చినా కదా,
పెద్ద గొడవ అయింది పెద్ద గొడవ అయింది నాకు రిషికి.
ఇంకా ఉంటుంది అది.
ఎందుకు కొట్టినావు అదంటే వాడు మంచిగా వాడు కరెక్ట్ వేలో పోవాలి, రేపు పొద్దున వాడు మంచిగా ఉంటే నాకే హ్యాపీ అని చెప్పేసి అన్నాడు. అంతటితో నేను వాడిని ఒక మాట అనలే రిషిని, ఎందుకు కొట్టినావు అనే లోపు వాడు రీజన్ చెప్పేసాను. వీడంటే నిజంగా చాలా ప్రేమించే దాంట్లో రిషి వాళ్ళ మమ్మీ కూడా చిన్న కొడుకు చిన్న కొడుకు చిన్న కొడుకు అని వీడికి ఏదో రిషికి ఏమంటే పెడితే వీడికి కూడా అదే అంటు పెడుతుంది. ఇప్పటికీ అంటే అందరు నాకు వస్తుంది, కానీ వీడిని కొంచెం స్పెషల్గా వస్తుంది, వీడికి అది దిమాగ్ లేదు. శ్రీ అన్నలో బెస్ట్ థింగ్ అంటే ఏం చెప్తావు?
శ్రీ అన్నది ఏంటిదంటే, శ్రీ అన్నది మనం ఒక ప్రాబ్లం ఉన్నామంటే అది ఎట్లా అది బయట అయితే సర్కిల్ ఎక్కువ సేవ్ సేవ్ చేయగలుగుతాడు ఎట్లయినా.
సర్కిల్ ఎక్కువ. నిజంగా శ్రీగాడు మంచి పలుకుబడు పర్సన్, మంచి మంచి మంచోళ్ళు తెలుసు శ్రీకి.
చాలా పెద్ద సర్కిల్ ఉంది.
ఏ నైట్ అయినా వచ్చేటోళ్ళు ఉంటారు వాడికి, జాన్ ఇచ్చేటోళ్ళు ఉంటారు, ఏ గల్లీలో గొడవ అయిందన్నా సరే వచ్చేటోళ్ళు ఉంటారు వాడికి. హాస్పిటల్
చాలా పెద్ద సర్కిల్ ఉంది హాస్పిటల్లల్లో కానీ లేకపోతే పిఎస్లల్లో కానీ
హెల్త్ బాగాలేవన్నా కానీ, హెల్త్ బాగాలేదంటే శ్రీప్రభ ముందు ఉంటాడు బ్రో,
ఉన్నానంటూనే చిన్నోడి కోసం.
లిటరల్లీ వాడు ముందు వస్తాడు, ఇది అందరూ చెప్తారు.
పెద్ద పెద్ద హాస్పిటల్లో తెలుసు శ్రీ అన్నకి, చాలా పెద్ద పెద్ద హాస్పిటల్ తెలుసు, పెద్ద పెద్ద మనుషులు కూడా తెలుసు శ్రీ అన్నకి.
సరే రిషన్న కానీ శ్రీ అన్న కానీ వచ్చి చేయించి వచ్చేరా అని అంటే పోతావా?
కళ్ళు మూసుకొని ఇప్పుడు ఇప్పుడు మనం ఇదే ఇంటర్వ్యూలో సడన్గా నాకు ఫోన్ వచ్చి ఇద్దరు ఫోన్ చేసి ఇట్లా కాన్ఫరెన్స్లో ఉండి అరే రేపు పొద్దున వరకు నువ్వు రా అంటే ఫ్లైట్ బుక్ చేసుకొని పోతా, ఆర్డర్ వేసినా చాలు వెళ్ళిపోయా.
టీమ్ వాళ్ళు రిక్వెస్ట్ చేయాల్సిన అంటే ఇట్లా అడగాల్సిన అవసరం లేదు, ఆర్డర్ చేసిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు అంటే ఎప్పటికీ ప్రేమ ఉంటుంది, బయట వాళ్ళకి ఎంత సపోర్ట్ ఇస్తారో తెలుసు. ఊరికే చెప్పము అలానేదో ఏదో కాదు, వాళ్ళు ఎంత
ఏదో పెద్దగా చేయాలి వాళ్ళ మనుషులమని కాదు, ఉన్నది చెప్తున్నాం అంతే.
వాళ్ళు నిజంగా వీళ్ళకి ఏం చేసారో అది మాత్రమే వస్తుంది. గుర్తు పెట్టుకోండి. నువ్వు తీసుకున్న ఇప్పటికీ నేను చెప్తున్నా రాంగ్ డిసిషన్, ఫ్యాన్స్ కూడా నువ్వు సారీ చెప్పాలి, నువ్వు చాలా హర్ట్ చేసినావు. రిషన్ అండ్ శ్రీ అని ఎంత సారీ అని అడుగుతున్నావో ఫ్యాన్స్ కూడా నువ్వు అంతే గట్టిగా అడగాలి. ఎందుకంటే నిన్ను వాళ్ళతో ఇష్టపడేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
సో గైస్ నా తరపు నుంచి
గుర్తు చెప్పు,
సో గైస్ నా తరపు నుంచి మీకు ఏదన్నా ప్రాబ్లం వచ్చి అది లేదు విను నేను చెప్పేది నాక, నా తరపు నుంచి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చింది అది నేను ఎస్ఆర్ టీం బయటకు వచ్చినాకనే ఏదన్నా ఉందంటే సో నా తరపు నుంచి అయితే నేను మీ అందరికి సారీ చెప్తున్నా, చేతులెత్తి.
వచ్చింది వచ్చినందుకు అని చెప్పు. ఓకే
సో నన్ను క్షమించండి. ఇన్షాల్లా ఆ దేవుడు ఎట్లా రాసి అట్లా జరుగుతుంది. ఒకవేళ ఆ దేవుడు అట్లానే రాసి ఉంటే మేము కలవాలని ఉంటే ఫోన్ చేస్తాడు కావచ్చు.
మళ్ళీ ఇంకోటి, వీళ్ళు బయటకు వచ్చినా కూడా రిషికి కొంచెమన్నా ఇది లేదు, శ్రీకి ఇంత కూడా మంచిగా ఉండాలనే కోరుకున్నారు. వీళ్ళకి వెనకాల నుంచి సపోర్ట్గానే ఉన్నారు తెలుసా.
ప్రజెంట్ ఎప్పుడైతే నార్మల్గా ఎప్పుడైతే మాట్లాడతాం అట్లనే మాట్లాడుతున్నాం, ఓన్లీ వీడియోస్లో లేము అంతే.
కానీ కానీ వీళ్ళకి ఏమైనా ఇబ్బంది అయితే మాత్రం వాళ్ళు అసలు ఆగరు. ఇప్పటికిప్పుడు నైట్ నైట్ సనకేమన్నా అయింది, సాయిగడికి ఏమన్నా అయింది, నాకేమన్నా అయిందన్న ఆన్ the spot వచ్చేస్తారు.
వస్తారు.
అది నాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, గుర్తుపెట్టుకోరు. ఎస్ఆర్ టీంలోకి వెళ్ళేటోళ్ళకి లైఫ్ ఉంటుందా ఉండదా? కొత్తగా వెళ్ళే ఎవరైనా వెళ్ళాలనుకుంటే
కొత్త వెళ్ళాలనుకుంటే ఏ మజా ఎంజాయ్ చేయాలని పోతే మాత్రం లైఫ్ ఉండదు, వేస్ట్ అది. అరే మనకి ఇది ఉంది, అరే నేను కష్టపడాలి.
కష్టపడాలి. మళ్ళీ వాళ్ళు ఫేమ్ వచ్చి అన్న వచ్చినాక బయటకు అడుగు పెట్టే అలాంటి నియతులను బుద్ధి చూపించకండి ప్లీజ్ ప్లీజ్. ఎందుకంటే రిషిశ్రీ నమ్మి జానిస్తారు.
ఇప్పుడు ఇది కూడా అనుకోవచ్చు, నేను ఫేమ్ వచ్చినాక బయటికి రాలే, మూడు సంవత్సరాలు స్టే చేసిన చెప్తున్నా నేను.
మా సిచ్యువేషన్స్ వేరు, కానీ వెళ్ళేటోళ్ళకి మాత్రం కష్టపడతా అనేటోళ్ళకి లైఫ్ ఖచ్చితంగా ఉంటుంది. మీ అమ్మ
నేను ఎంజాయ్ చేయనీకి పోవాలి, అన్నోళ్ళతో తిరగనీకి పోవాలి, అట్లా అంటే అది ఆ వేస్ట్ లైఫ్, అది ఉండదు, కొన్ని రోజులే ఉంటుంది అది. నేనే చెప్తున్నా కదా, అరే కష్టపడాలి, అన్నోళ్ళతో జర్నీ చేయాలి, అన్నోళ్ళతో ఉండాలి అనుకున్న వాళ్ళకు ఫ్యూచర్ బాగుంటుంది.
నేర్చుకోవాలి, నేర్పియాలి, అట్లా అంటే చాలా మంచి లైఫ్ ఉంటుంది.
ఎవరైనా పోవాలనుకుంటే నేను పొమ్మ పొమ్మని చెప్పట్లా, ఎందుకంటే సాయన చెప్పిండు తీసుకుంటారు కావచ్చు అని, అట్లా కాదు.
కళ్ళు మూసుకుని వెళ్ళండి. పోయి మళ్ళీ అక్కడ ఇబ్బంది పెట్టకండి, మళ్ళీ పోయి అక్కడ ఇబ్బంది పెట్టకండి.
మళ్ళీ మా పేరు చెప్పకూరు నాయన, నేను చెప్తున్నా ఎవరైనా పోవాలి, అరే రిషన్న శ్రీ అన్న తీసుకుంటారు మమ్మల్ని అనుకుంటే కళ్ళు మూసుకొని పోరు.
ఎందుకంటే వాళ్ళు మంచి లైఫే ఇస్తారు. అది ఎవరికైనా సరే జెన్యున్ పర్సన్స్ అంటే వాళ్ళు గుండెల్లో పెట్టుకుంటారు. ఇక లేదు ఫేక్ గాళ్ళు చిల్లరలు అంటే మాత్రం కనీసం అమ్మాయిలైనా ఎంత అందమైన అమ్మాయిలైనా ఎంత అందమైన అబ్బాయిలైనా
అర్థమైపోద్దిలే. ఇగో అలా దగ్గర ఉన్న ఒక క్వాలిటీ ఏంది తెలుసా, నువ్వు పొంగనే నేను వీడియోలకు రానియరు, మూడు నెలలు నీ గురించి సెర్చ్ చేస్తూనే ఉంటారు, నువ్వెవరు నువ్వేందనేది
నువ్వేంటి కష్టపడే గుణం ఉందా లేదా అనేది అంటారు. మళ్ళీ అట్లానే నీకు తక్కువ అయ్యారు ఫుడ్కి బెడ్కి అన్నీ చూసుకుంటారు
అన్నీ చూసుకుంటారు. కానీ నేను వీడియోలలో కనబడనియరు, నీ గురించి రీసెర్చ్ చేసి ఇది కష్టపడతారు, నెక్స్ట్ పర్సన్ మారుతాడు, మంచిగా ఉంటాడు అన్నప్పుడే తీసుకుంటారు.
నీ వల్ల. నెక్స్ట్ సాయిగా ఏం తొందరగా తీసుకోలేము, వాడు వచ్చి వస్తుంది ఆరు నెలలు ఏడు నెలలకు వచ్చింది వాడు యూట్యూబ్లోకి దింపింది. కానీ ఇన్స్టాలో మాత్రం ఉండే. సో ఫైనల్గా
ఇన్స్టాలో రిషన్ వీడియోలలో ఉంటుండే.
ఇన్స్టాలో అదే చెప్తున్నా. ఫైనల్గా రిషి శ్రీ అన్నకి చెప్పాలంటే ఏం చెప్తావు?
అన్న సారీ అన్న, నా తరపు నుంచి మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని కోరుకుంటే ఎప్పుడు కూడా నేను శ్రీ అన్న కలిసినప్పుడు కూడా చెప్పినా, నేను అన్న జాగ్రత్త ఉండుర్రి, ఎక్కడున్నా హ్యాపీగా ఉండరు అని చెప్పిన. ఇప్పుడు కూడా అదే చెప్తున్నా అన్న, మీరు ఎక్కడున్నా నాకు మాత్రం ఇక్కడ ఉంటారు. మనం ఒక రీల్ చేసినాం గుర్తుందా, నాకు ఏదన్నా ప్రాబ్లం వస్తే మీ దగ్గరికి వస్తా అని, అదొక రీల్.
మీరు ఎక్కడున్నా అంటే ఇప్పటికీ అప్పటికి వాడు అదే చెప్తాడు.
నీ ఆ దేవుళ్ళలో రాముడు లక్ష్మణుడు ఎట్లనో మనం ముగ్గురం అట్లా, రాముడు లక్ష్మణుడు, శ్రీ అన్న రిషన్ అయితే ఈడు ఆంజనేయుడు.
ఆంజనేయ
అది ఎందరు వచ్చినా ప్లేస్ రీప్లేస్ చేయలేరు, అదంతే.
సో నేను వీడియోని ఇట్లా ఎండింగ్ ఇస్తున్నాడు. నేను చెప్పాలి అంటే ఇంకా నేను ఎక్కువ దగ్గర చూసిన, నా టైం నా టర్న్ వచ్చినప్పుడు నేను ఇంకా మంచిగా చెప్తా, ఎందుకంటే నేను ఇంకా క్లోజ్, వాళ్ళ అన్నీ తెలుసు నాకు, వాళ్ళవి చిన్న చిన్న పనులు పెద్ద పెద్ద పనులు అన్నీ తెలుసు, మంచితనం తెలుసు, చెడ్డతనం తెలుసు. సో గైస్, రిషి శ్రీ మీ ఇద్దరికి పర్మిషన్ లేని వీడియో కొడుతున్నాను తప్పు అనుకోకండి. టీం పరంగా,
పర్మిషన్ ఏంది?
ఎందుకంటే మన మన అని మేము కొడుతున్నాం,
మనం ఇంటర్వ్యూ కొట్టినాం, పర్మిషన్ అన్నల దగ్గర పర్మిషన్ అడగరు ఎవరు.
మీరు మా హక్కు అనుకుంటున్నాం, అందుకే మేము వీడియో కొట్టేసి రిలీజ్ చేస్తున్నాం. ఎందుకంటే వంద మందిలో సెవెన్ సెవెంటీ మెంబర్స్ వీళ్ళు ఎందుకు వెళ్ళిపోయారు తీసుకోరని చెప్తాడు.
హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ తీసుకోవాలనుకుంటారు, థర్టీ పర్సెంట్ తీసుకోలేరు.
థర్టీ మెంబర్స్ ఎందుకు వెళ్ళిపోయారు, టీం వల్ల ఏమైనా ప్రాబ్లం వచ్చిందేమో, రిషి వల్ల ప్రాబ్లం వచ్చిందో, శ్రీ వల్ల అలాంటివి ఉండొద్దు. మాకు ఒక క్లారిఫికేషన్ మీకోసం మంచిగా చెప్పాలి, వీళ్ళకి ఆ ఛాన్స్ వచ్చింది, అది నేను తీసుకున్నా అంతే. ఏమైనా అడ్జస్ట్ ఉంటే సారీ, బట్ అంటే వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris.
Gully Poris, bye.